కులమతాలకు అతీతంగా వ్యవస్థలు ముందుకెళ్లాల్సిన అవసరం ఉందని MLA యరపతినేని శ్రీనివాసరావు అన్నారు. గత పాలకులు రాజధానికి కులాలను అంటగట్టి పబ్బం గడుపుకున్నారని, అందుకే ప్రజలు వారికి బుద్ధి చెప్పారని అన్నారు. హైదరాబాద్లోని మాదాపూర్లో నిర్వహించిన కమ్మ గ్లోబల్ ఫెడరేషన్ మహాసభలకు యరపతినేని హాజరయ్యారు. ఎన్నో అవమానాలను ఎదుర్కొంటూ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారని యరపతినేని కొనియాడారు.
అన్ని కులాలను గౌరవించే ఒక వ్యక్తిత్వం ఈ కమ్మ కులంలో ఉంది, నాయకుల్లో కూడా ఉంది. మేము కూడా అన్న నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులతో పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఇరవై ఎనిమిది సంవత్సరాలకే మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యేగా ఎలక్ట్ అయ్యాం. రాజకీయాల్లో ఉన్న ఉన్న కొంతమంది వ్యక్తులు పరస్పరంగా కులాలను గౌరవించుకోలేని ఒక వ్యక్తులు అహంకారంతో కులాలకి అన్ని విధాలుగా అంటగడుతున్నారు. రాజధానికి కులాలు అంటగట్టారు, ఎన్నికల కమిషనర్కి కులాలు అంటగట్టారు. చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అప్పుడు ఇక్కడ కూడా నిరసన ప్రదర్శన జరిగితే పోయి మీ రాష్ట్రంలో చేసుకోండి, నిరసన ఇక్కడ వద్దన్నారు ఆనాటి పాలకులు. దాన్ని ఖండించారు రేవంత్ రెడ్డి గారు. అందుకని మీ రాష్ట్రంలో చేసుకోమన్న వ్యక్తులకి రాష్ట్రాన్ని పదవి లేకుండా చేశారు ఈరోజు. ఆ రోజు అధికారంలో ఉన్న వాళ్ళు అన్నారు చంద్రబాబు నాయుడు గారు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చామని. కానీ రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో రేవంత్ రెడ్డి గారు వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్ ఇస్తారని వాళ్ళు ఊహించి ఉండరు ఆ రోజు అని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఆంధ్ర రాజకీయాల్లో కూడా అడ్డగోలుగా వ్యవహరించిన వ్యక్తులు, ఒక పెద్ద మనిషిని పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తిని తీసుకెళ్లి రాజమండ్రి జైల్లో పెడితే కులాలు మతాలు అంటగడితే నూట యాభై ఒక్క సీట్లు పదకొండు సీట్లు అవుతాయని చెప్పి కూడా వాళ్ళు కూడా ఊహించున్నారు. ఆంధ్ర రాజకీయాల్లో జైలు జైల్లో పెట్టారు. ఒకటే శపథం చేశారు, నువ్వే ముఖ్యమంత్రి పదవిని అడ్డు పెట్టుకుని నన్ను అరెస్ట్ చేశావు, అదే ముఖ్యమంత్రి పీఠ మీద నేను కూర్చుంటానని శపథం చేసి ముఖ్యమంత్రి అయిన వ్యక్తి రేవంత్ రెడ్డి గారు అని చెప్పి కూడా మీ అందరిగా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాను. అందుకే కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా మన వ్యవస్థల్లో ముందుకు వెళ్ళాలి.